People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అనుకోకుండా చేసిన వ్యాఖ్యలు,ఎవరిపైనా వ్యక్తిగత ద్వేషం లేదని మీడియాతో మంత్రి కొండా సురేఖ. మార్కెట్లు కుప్పకూలిన అంబానీ స్టాక్ అప్పర్ సర్క్యూటే. బయటికేమో సద్గురు రూపం, లోపలేమో వికృత కార్యం. ఈషా ఫౌండేషన్లో ఏం జరుగుతోంది? ఐక్యరాజ్య సమితి భారత్తో పాటు మరో 3 దేశాల్లోని తమ రాయబారులను వెనక్కి పిలిచిన బంగ్లాదేశ్. సమంత, నాగచైతన్య విడాకులపై మాట్లాడిన కొండా సురేఖ సంచలన వ్యాఖ్యలపై ఇటు రాజకీయాల్లో, అటు తెలుగు రాష్ట్రాల్లో, ఇటు సినీ ఇండస్ట్రీలో దుమారం రేపుతున్న తరుణంలో హన్మకొండలో మీడియాతో మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ కేటీఆర్ తనపై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడంతో భావోద్వేగానికి గురైనట్లు తెలిపారు. ఆయనపై విమర్శలు చేసే క్రమంలో అనుకోకుండా ఒక కుటుంబాన్ని ప్రస్తావించానన్నారు. తనకు ఎవరి మీద వ్యక్తిగత ద్వేషం, కోపం లేదన్నారు. ఆ కుటుంబ సభ్యులు పెట్టిన పోస్టు చూసి చాలా బాధపడ్డానని, ఏ విషయంలో నేను బాధపడ్డానో ఆ విషయంలో మరొకరిని నొప్పించానని తెలిసి వ్యాఖ్యలు బేషరతుగా ఉపసంహరించుకున్నానని మంత్రి పేర్కొన్నారు. ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ముదురుతున్న నేపథ్యంలో ఈ ప్రభావం భారత స్టాక్ మార్కెట్లపై పడింది. ఇన్వెస్టర్లు షేర్లను అమ్మేస్తుండగా సూచీలు తీవ్ర ఒడిదుడుకుల్లో కొనసాగుతున్నాయి. గురువారం సెషన్లో సెన్సెక్స్, నిఫ్టీ భారీగా పతనమవడం గమనార్హం. సెన్సెక్స్ 1300, నిఫ్టీ 400 పాయింట్లకు పైగా పతనమయ్యాయి. అయినప్పటికీ అనిల్ అంబానీ గ్రూప్ షేర్లు దూసుకువెళ్తుండడం గమనార్హం. రిలయన్స్ గ్రూప్ భూటాన్లోని తన సేవలను విస్తరిస్తోంది. అక్కడి ప్రభుత్వ ఇన్వెస్ట్మెంట్ సంస్థతో కలిసి సంయుక్తంగా సోలార్ అండ్ హైడ్రో పవర్ ప్రాజెక్టుల్ని నిర్మించనున్నట్లు తెలిపింది. దీంతో ఈ స్టాక్ మార్కెట్లు కుప్పకూలినప్పటికీ అప్పర్ సర్క్యూట్ కొట్టింది. తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూర్ ప్రాంతంలో సద్గురు జగ్గి వాసుదేవ్కు చెందిన ఈశా ఫౌండేషన్ కార్యాలయంలో పోలీసులు తనిఖీలు చేపడుతున్నారు. ఈ తనిఖీలు ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తున్నాయి. గతంలో సద్గురుపై ఆరోపణలు వచ్చాయి.
ఆ తరువాత అవి చల్లారిపోయాయి. అయితే ఈసారి ఆరోపణలు రావడం, వెంటనే పోలీసులు తనిఖీలకు వచ్చేయడంతో సంచలనంగా మారింది. ఇటీవల సద్గురు వాసుదేవ్పై చెన్నై హైకోర్టు తీవ్రంగా స్పందించింది. జగ్గి వాసుదేవ్ తన కుమార్తెకు వివాహం చేశారు. జీవితంలో బాగా స్థిరపడేలా సంపాదించారు. కానీ ఇతర మహిళల తమ భౌతిక జీవితాన్ని త్యాగం చేయాలని చెప్తున్నారు. ఇలా ఆయన ఎందుకు చేస్తున్నారు? జగ్గి వాసుదేవ్ను ఉద్దేశించి తమిళనాడు హైకోర్టు చేసిన వ్యాఖ్యలు ఇవి. జగ్గి వాసుదేవ్ మన దేశంలో గాడ్ మ్యాన్ స్టేటస్ అనుభవిస్తున్నాడు. అలాంటి వ్యక్తిపై హైకోర్టు ఇలాంటి వ్యాఖ్యలు చేయటం ఒక రకంగా సంచలనమని చెప్పాలి. జగ్గి వాసుదేవ్ ఇద్దరు మహిళలను నిర్బంధించారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దానిపై చెన్నై హైకోర్టులో విచారణ జరుగుతుంది. ఈ విచారణ క్రమంలోనే హైకోర్టు వాసుదేవ్పై సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈ సమయంలో పోలీసులు ఈసా ఫౌండేషన్ కార్యాలయంలో తనిఖీలు చేపట్టారు. మహ్మద్ యూనస్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ మధ్యంతర ప్రభుత్వం ఐక్యరాజ్య సమితి, భారత్, బెల్జియం, పోర్చుగల్, ఆస్ట్రేలియాలోని తమ రాయబారులను వెనక్కి పిలిచింది. ఇండియాలో ఉన్న బంగ్లాదేశ్ హై కమిషనర్ ముస్తఫిజుర్ రెహమాన్తో సహా రాయబారులను వెంటనే ఢాకాకు తిరిగి రావాలని ఆదేశించినట్లు బంగ్లా విదేశాంగ శాఖ అధికారి తెలిపారు. అంతకుముందు బ్రిటన్లోని తమ హై కమిషనర్ సైదా మున్నా తస్నీంను రీకాల్ చేశారు. దౌత్య దళాల విస్తృత పునర్వ్యవస్థీకరణ లక్ష్యంగా అగ్రశ్రేణి దౌత్యవేత్తలను వెనక్కి పిలిపించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.